రాష్ట్రంలో సంక్రాంతికి కేర్ ఆఫ్ అడ్రస్ భీమవరం. ఉభయ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి పేరు చెప్తే టక్కున గుర్తొచ్చేటువంటి పేరు భీమవరం. అయితే ఈ సంక్రాంతికి 3 రోజుల ముందే క్రికెట్ అభిమానులకి ముందు 3 రోజులు పండుగ వచ్చేస్తుందండి. ఎందుకంటే సంక్రాంతికి కరెక్ట్గా 3 రోజుల ముందు ఇక్కడ క్రికెట్ టోర్నీ జరుగుతుంది. 80-90 దశకంలో ఆడినటువంటి క్రీడాకారులు అందరూ కూడా రీయూనియన్ పేరుతో ఇక్కడ టోర్నీ నిర్వహిస్తారు. ఇది గత 14 సంవత్సరాలుగా నిర్విరామంగా జరుగుతుంది. ఎక్కడెక్కడో సెటిల్ అయినటువంటి, వివిధ హోదాల్లో సెటిల్ అయినటువంటి ఆఫీసర్లు, సూపరింటెండెంట్లు, ఎస్పీలు, డిఎస్పీలు వీళ్ళంతా కూడా చిన్నపిల్లల మాదిరిగా మారిపోయి సరదాగా ఇక్కడ డిఎన్ఆర్ కళాశాల క్రీడా మైదానంలో క్రికెట్ ఆడతారు.
పేరుతో పాత రంజీ ప్లేయర్స్ ఇక్కడ డిఎన్ఆర్ కాలేజీ, కేజీఆర్ కాలేజీలో ఆడిన క్రికెట్ ప్లేయర్స్ అందరం కలిసి గత 14 సంవత్సరాల నుంచి మేము ఈ రీయూనియన్ పేరిట అందరం క్రికెట్ ఆడుతున్నాం. ఇది ఎంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది ఈ టోర్నమెంట్. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగా పొంగల్కి ముందరగా వచ్చి అందరం కలుసుకుని ఎక్కడెక్కడి నుంచో, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, అలాగే పెద్ద పెద్ద రంజీ ప్లేయర్స్ అందరూ వచ్చి, old Ranji players, Ranji captain ఆడిన వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి ఆడుతున్నారు. ఇది ఏంటంటే ఒక ఇన్స్పిరేషను యంగ్ జనరేషన్కి. వాళ్ళు కూడా ఇలాగే వచ్చి ఇలాగే ముందుకు వచ్చి కొత్త తరాన్ని ముందుకు తీసుకురావాలని ఒక కోరికతో మేమందరం ఈ రీయూనియన్ టోర్నమెంట్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నాం. దీనికి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు సహకారం, అందరూ సహకరించి జరగటం వలన ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఈ రీయూనియన్ని అద్భుతంగా చేయగలుగుతున్నాం. సో దీనికి ఏంటంటే యూత్ కూడా కలిసి వచ్చి దీనికి నెక్స్ట్ జనరేషన్ కూడా వచ్చి దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఈ క్రికెట్ని ముందుకు తీసుకెళ్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను. చాలా thanks.
3 రోజుల పాటు జరిగేటువంటి ఈ టోర్నీ ఎంత కోలాహలంగా, ఎంత ఆహ్లాదకరంగా జరుగుతుందంటే భలే ముచ్చటేస్తుందండి. ఎందుకంటే 3 రోజులు కూడా 3 క్షణాలుగా జరిగిపోతాయి. ఎందుకంటే అన్ని కష్ట నష్టాలు అన్నీ మర్చిపోయి, ఒత్తిడులు అన్నీ మర్చిపోయి సరదాగా చిన్న పిల్లల మాదిరిగా ఒకరికొకరు చిన్నప్పుడు జ్ఞాపకాలను, క్రికెట్ ఆడినటువంటి సందర్భాలను గుర్తు చేసుకుని ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. అందుకనే 3 రోజులు 3 క్షణాలుగా జరిగిపోతాయండి ఇక్కడ.
ఇక్కడ భీమవరంలో చదువుకుని ఇక్కడే ఆటలాడి రంజీ ట్రోఫీ ఆ లెవెల్ అంతా క్రికెట్ ఆడాం, ఎంతో ఇచ్చేసాం. ఈ టోర్నమెంట్ ఇప్పుడున్న వెటరన్స్ టోర్నమెంట్ మనకి 15 సంవత్సరాలుగా ఇక్కడ భీమవరంలో అత్యద్భుతంగా ఇదిలే మొత్తం మన 80s నుంచి 1980s to 2000 వరకు ఆడిన ప్లేయర్స్ అందరూ కూడా వచ్చి ఎంతో ఉత్సాహంగా ఆడుతూ గత 15 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. దానికి మన ప్లేయర్స్కి, ఆర్గనైజర్స్కి, అభిమానులకి, ఫ్రెండ్స్కి అందరికీ హృదయపూర్వక thanks చెప్తున్నాను. ఇలాగే ఈ క్రికెట్ ఎంతో ఉత్సాహంగా భావి తరాలు కూడా ఇలాగే కలిసికట్టుగా ఉత్సాహంగా ఉంటూ ముందు ముందు కూడా ఇలాగే మా తర్వాత కూడా ఆడిన క్రికెటర్స్ కూడా ఇలాగే రీయూనియన్ చేసుకుంటా అందరూ భీమవరం యొక్క మధురానుభూతులు పొందుతూ ఈ సంక్రాంతికి వచ్చి ఎంజాయ్ చేసి క్రికెట్, అలాగే సంక్రాంతి యొక్క భీమవరం చాలా పేరున్న ఊరు. ఈ సంక్రాంతికి మన ఇండియా వ్యాప్తంగా పేరున్న ఊరు. ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసి అందరూ కూడా వెళ్తున్నందుకు ఇదంతా అరేంజ్ చేసిన మన ఆర్గనైజర్స్ ప్రేమ్ గారు కానీ, గ్రంథి బాబులు గారు కానీ, డిఎస్ కానీ, మన శేఖర్ రాజు కానీ, మిగతా ఆర్గనైజర్స్ ఎవరున్నారో వాళ్ళందరికీ హృదయపూర్వక thanks చెప్తున్నాను. ఇలాగే అందరూ యాక్టివ్గా ఉంటూ దీన్ని సక్సెస్ఫుల్గా ముందు ముందు కూడా జరిపించాలని కోరుకుంటున్నాను.
ఎక్కడెక్కడో వివిధ హోదాల్లో సెటిల్ అయిపోయినటువంటి వీళ్ళంతా కూడా ఈ 3 రోజుల క్రికెట్ పండుగ కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ పదిలపరుచుకున్నటువంటి 3 రోజుల జ్ఞాపకాలు కూడా వాళ్ళకి సంవత్సరానికి సరిపడే ఎనర్జీని ఇస్తుంది. ఇక్కడ వయసుతో తారతమ్యం లేదండి, అందరూ కూడా ఒకే మాదిరిగా. ఇందులో 40 ఏళ్ల ప్రాయం దగ్గర నుంచి 65 ఏళ్ళు, 70 ఏళ్ళ వరకు ఉన్నవాళ్ళు ఉన్నారు. అలాగే రంజీ ప్లేయర్లు ఆడిన వాళ్ళు ఉన్నారు, ద్రోణాచార్య అవార్డు గ్రహీతలు ఉన్నారు. వీళ్ళు ఒక్కళ్ళు కాదండి, రెండు కాదండి, మొత్తం అంతా కూడా పండుగలాగా ఉంటుంది అన్నమాట అండి. క్రీడా మైదానం అంతా కూడా భలే కోలాహలంగాను ఉత్సాహంగాను జరుగుతూ ఉంటుంది. చక్కగా జోక్స్ వేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా జరిగిపోతూ ఉంటుంది. అందుకనే ఈ టోర్నీ కోసం అంతా ఎదురు చూస్తూ ఉంటారు. మళ్ళీ ఈ 3 రోజులు ఆడినటువంటి క్రికెట్లో మళ్ళీ గెలుపోటములతో సంబంధం లేదండి, అందరూ విజేతలే. ఎస్పీలు, డిఎస్పీలు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు ఎంత హోదాలో ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా క్రీడాకారులేనండి. అదే స్ఫూర్తితో ఇక్కడ 3 రోజులు కూడా సరదా సరదాగా గడపడానికి సుదూర ప్రాంతాల నుంచి భీమవరం తరలి వస్తారండి. ఇక్కడ డిఎన్ఆర్ క్రీడా మైదానంలో జరిగేటువంటి ఈ క్రికెట్ 3 రోజుల పండుగ కోసం మొత్తం అందరూ కూడా క్రీడామానులు, క్రీడాకారులు అందరూ కూడా ఎదురు చూస్తారండి. అందుకనే ఇది పెద్ద క్రికెట్ పండుగ.
అలాగే మనకి పార్టిసిపేట్ చేయాలని చెప్పి మేము అనుకున్నాం. మేము కూడా ఎన్ని పనులు ఉన్నాను ఈ సంక్రాంతి పండుగకి మేము ఇక్కడికి వచ్చి అసలు సంక్రాంతి మాకేమో ఈ మ్యాచ్ ద్వారా అవుతుంది. సో that ఇంకోటి ఏంటంటే మా
3 రోజుల పాటు జరిగేటువంటి ఈ క్రికెట్ పండుగ ఎంతో కోలాహలంగా జరుగుతుందండి. ఫస్ట్ క్లాస్ మ్యాచ్ని తలపించే విధంగా జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి చాలా సీరియస్గా అవుతూ ఉంటుంది మ్యాచ్, మళ్ళీ ఒక్కోసారి చాలా ఫన్గా కూడా కొనసాగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ క్రికెట్ మ్యాచ్ జరిగినంతసేపు కూడా కామెంటరీ జరుగుతూ ఉంటుంది. సరదా సరదాగా ఆనాటి బాల్య స్మృతుల్ని కామెంటరేటర్ చెప్తూ ఉంటారు. చాలా సరదాగా జరుగుతూ ఉంటుంది. అంతేకాదు చూడండి, అందరూ కూడా డ్రెస్ కోడ్ను కూడా పాటిస్తూ ఉంటారు.
ఒక స్పోర్ట్స్ పర్సన్గా చెప్తున్నాను, మేము ఒక 40 ఇయర్స్ క్రితం యంగ్స్టర్స్గా ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేసాము. ఇప్పుడు కూడా మేము కూడా అదే ఎంజాయ్మెంట్లో ఉన్నాం. ఇది చాలా మాకు ఆనందాన్ని కలగజేస్తుంది.
పెద్ద పెద్ద క్రీడాకారులు, రంజీ ప్లేయర్స్ అంతా కూడా ఇక్కడ అంత సమాన స్థాయిలో పాల్గొని కొత్త కొత్త టెక్నిక్స్ చెప్పటం, మరింత క్రీడా ప్రోత్సాహాన్ని ఇవ్వటం, అలాగే ఎవరైతే యువ క్రీడాకారులు ఉన్నారో వాళ్ళకి సూచనలు, సలహాలు ఇచ్చి క్రికెట్లో రాణించేలా చేయటం ఇంకా గొప్పతనం అండి.
One of the main centers in West Godavari, one is Eluru and Bhimavaram. We are very glad that we have been coming here, and thanks to the organizers for arranging all these things to bring in all the old 1980s, 90s cricketers. It's a great inspiration for us. People at this age, they're able to play. Okay, especially the organizers. So whatever you say is nothing. I mean, for their efforts, they have been doing a great thing, and we wish to keep coming and Doing it. It's a wonderful reunion and hats off to them. Thank you very much.
Senior క్రీడాకారుల్ని సత్కరించడం, గౌరవించడం ఇదంతా కూడా ఒక సాంప్రదాయంగా సాగుతుందండి. గత 14 ఏళ్లుగా నిర్విరామంగా కొనసాగుతున్నటువంటి ఈ టోర్నీ నిజంగా భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఒక పెద్ద పండుగే చెప్పవచ్చు. చూడండి, అందరూ కూడా 60-70 ఏళ్ళ వయసున్న వాళ్ళు కూడా చిన్నపిల్లల మాదిరిగా ఈ గ్రౌండ్లో క్రికెట్ బాల్ కోసం పరిగెట్టడం, పరుగుల కోసం పరిగెత్తడం, ఇదంతా కూడా చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ వయసులో అందరూ కూడా చాలా పెద్దవాళ్ళు. అలాగే 60-70 ఏళ్ళు వయసు వచ్చినా కూడా ఇంకా ఒక ఓవర్ బౌలింగ్ వేస్తే బాగుండు, ఒక 10 పరుగులు కొడితే బాగుండు, అలాగే వికెట్కి వికెట్కి మధ్యన పరిగెట్టాలని ప్రయత్నించేయడం చాలా గొప్ప విషయం అండి.
లాస్ట్ 12 ఇయర్స్గా వెటరన్స్ మ్యాచ్ జరుగుతూనే ఉంది. గత 12 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా జరుగుతుంది. దీంట్లో ఇక్కడనే మన లోకలే కాకుండా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, అలాగే అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా ఈ పండుగ కోసం ప్రతి వాళ్ళు వస్తారు. మేము కూడా ఏమి పనులు ఏమి పెట్టుకోకుండా కంపల్సరీ ఈ టోర్నమెంట్ ఆడతా చూస్తాం. అందరికన్నా హ్యాపీయెస్ట్ న్యూస్ ఏంటంటే సంవత్సరానికి అందరూ ఒకసారి కలుస్తాం. ప్రేమ ముఖ్యంగా, ఆడి ప్రేమను పంచుతాక ముందుంటాడు. వాళ్ళ నాన్నగారు ఆర్పిఎం ట్రస్ట్ పెట్టారు, దానికి కూడా మేము ఆడేవాళ్ళం. Thank you everyone.
It is cricket టోర్నమెంట్లో ప్రతి సంవత్సరం ఈ అవకాశం ఇచ్చి బయట ఊరు నుంచి మమ్మల్ని పిలిచి ప్రోత్సహించి క్రికెట్ ఆడడానికి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. భీమవరం టీంకి ఏలూరు టీంకి మధ్య మంచి క్రికెట్ అనుబంధం ఉంది. Lot of players Ranji Trophy, state, south zone ఇవన్నీ కూడా ఆడారు. చాలా మంచి కోచింగ్ సెంటర్స్, కోచింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. So long live cricket, long live cricket relationships. Thank you.
సుదూర ప్రాంతాల నుంచి తరలివచ్చినటువంటి క్రీడాకారులకు, క్రీడాభిమానులకు భీమవరంలో వసతి, భోజన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తారండి.
బేసికల్లీ అథ్లెట్ ఇక్కడ డిఎన్ఆర్ కాలేజీలో 4 సంవత్సరాలు కాలేజీ ఛాంపియన్ కింద చేయటం జరిగింది, 85 నుంచి 89 వరకు కూడా. ఆ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో వెళ్ళాను అంటే కనుక దానికి ప్రధానమైన కారణం ఈ గ్రౌండే అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ యొక్క సౌండ్ బాడీ సౌండ్ మైండ్ అనే దాన్ని పక్కా నేను నమ్ముతూ ఉంటాను, వివేకానందుడు చెప్పింది. అందుచేత ఈ యొక్క ఈరోజు రేపు ఉండేటటువంటి యూత్ కూడా ఆ 80s టైంలో ఆడినటువంటి ప్లేయర్స్ అందరూ కూడా ఈ 3 రోజులు ఆడటం చాలా ఆనందదాయకం. అండ్.
ఆల్మోస్ట్ లాస్ట్ ఒక 14 ఇయర్స్ నుంచి మనం చేసుకునే ఈ రీయూనియన్కి వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ కూడా welcome. And every year లాగే ఈ ఇయర్ కూడా మనం మన అద్భుతమైన పార్టిసిపేషన్తో క్రికెట్ని గెలిపించాలని అండ్ ఈ టోర్నమెంట్ని భవిష్యత్తులో యంగర్ జనరేషన్స్ కూడా వాళ్ళు ముందుకొచ్చి దీన్ని ఆ రీప్లేస్మెంట్ చేసి దీనికి ఎప్పటికీ మన భీమవరం గ్రౌండ్లో ఇటువంటి ఒక టోర్నమెంట్ జరిగి అద్భుతమైన క్రికెట్ ప్లేయర్స్ని తయారు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
గెలుపోటములతో సంబంధం లేకుండా సరదాగా 3 రోజుల పాటు జరిగిపోతుంది ఈ టోర్నీ. రీయూనియన్ పేరిట జరిగేటువంటి ఈ క్రికెట్ టోర్నీలో అందరూ కలుసుకోవటమే ముఖ్య ఉద్దేశం. అలాగే వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేసి క్రికెట్ ఆడటమే ఒక లక్ష్యంగా ఈ టోర్నీ గత 14 సంవత్సరాలుగా కొనసాగుతుందంటే చాలా గొప్ప విషయం. అలాగే నూతన క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో, యువ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రోత్సహించే విధంగా ఇక్కడ ఈ టోర్నీ జరుగుతుందండి. అలాగే వివిధ హోదాల్లో సెటిల్ అయిన వాళ్ళు అంతా కూడా ఇక్కడ ఫండింగ్ ఇచ్చి ఇక్కడ టోర్నీ నిర్వహించడానికి సహకరిస్తారు. ఎవరికి తోచినంత వారు ఆర్థిక సహాయం చేసి ఈ టోర్నీని దిగ్విజయంగా కొనసాగడానికి, విజయవంతంగా ముగియడానికి అందరూ కూడా తమ వంతు సహకారాన్ని అందించటం చాలా చాలా అరుదైన విషయం, చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు.
Good afternoon everybody. ఈ 80s రియూనియన్ ఎవ్రీ ఇయర్ చేస్తుంటారు భీమవరం వాళ్ళు. చాలా ఎంతూజియాజంతో డబ్బులు కలెక్ట్ చేసి చాలా ఖర్చు పెట్టి అందరినీ ఏలూరు నుంచి అటు నుంచి, ఏలూరులో ఉన్నా కానీ చాలామంది హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి వచ్చి ఆడతారు without any expectation. And really we all enjoy every year. And this year also they have done really a very good job. They are providing good clothes also this year. They have started white ball cricket, and we are really enjoying it, and we are very thankful to these organizers of Bhimavaram, this 80s reunion tournament. I'm very happy, and we would like to continue playing here every year. Thank you very much.
Prize memento అందించవలసిందిగా బోసరాజు గారిని.
We have been continuously doing last 15 years. ఇది ఇంత కంటిన్యూస్గా సక్సెస్ఫుల్గా జరుగుతుందంటే దీని అంతటికీ ఎక్కడెక్కడి నుంచో మీరంతా ఏలూరు అంతా వచ్చి ఇంత సక్సెస్ చేస్తున్నారు కాబట్టి ఇది ఇంత ఎంజాయబుల్గా మేము ఈ మెమరీస్ ఉంచుకోగలుగుతున్నాం. ఇది thank you so much ఇంత హైదరాబాద్.
చిత్రం ఏంటంటే గత 14 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ టోర్నీలో ప్రతిసారి ఒకళ్ళే విజేతలు అవుతున్నారండి. వాళ్ళు ఎవరో తెలుసా? క్రికెట్ అండి. క్రికెట్ విన్ అవుతుంది. ఎవరెంత సరదాగా ఆడుకున్నా కూడా చివరికి గెలిచేది మాత్రం క్రికెట్ అండి. అదే స్ఫూర్తితో మళ్ళీ ఏడాది కోసం సరదాగా ఎదురు చూస్తూ ఒకరికొకళ్ళు వీడ్కోలు చెప్పుకుంటూ ఈ క్రికెట్ పండుగను ముగించి ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళి మళ్ళీ సంక్రాంతి పండుగలో కలిసిపోతారండి.